మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. చాలా మంది ఎక్కువగా వాక్ చేస్తూ ఉంటారు. అయితే ఈ వాకింగ్ విషయంలో కూడా కొన్ని డిఫరెన్సెస్ ఉంటాయి. ఏంటంటే కొంతమంది వెయిట్ లాస్ అవ్వాలని చెప్పేసి ఎక్కువగా నడవడానికి ప్రయారిటీ ఇస్తుంటారు. కొంతమంది తిన్నదరగాలి, బరువు పెరగకూడదు అన్న నేపథ్యంతో కీళ్ళ నొప్పులు ఉన్నప్పటికీ కూడా దాన్ని పట్టించుకోకుండా ఎక్కువగా నడుస్తుంటారు. మరి ఈ వాకింగ్ అనేది మనకి ఎంతవరకు మంచిది, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఎక్కువగా వాక్ చేయడం ఎంతవరకు సరైన పద్ధతి అనేది మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. ఈ రోజు మనతో పాటు డాక్టర్ విజయభాస్కర్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్, చాలా మంది ఎక్కువగా వాక్ చేస్తూ ఉంటారు. అయితే ఈ వాకింగ్ అనేది కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు చేయడం ఎంతవరకు సరైనది అంటారు?
కీళ్ళ నొప్పి అంటే మనకు వెయిట్ బేరింగ్ పార్ట్స్ చాలా ఇంపార్టెంట్ అండి. వెయిట్ బేరింగ్ పార్ట్ అంటే foot intra phalangeal metatarsal joints అండి, ఆ తర్వాత యాంకిల్ జాయింట్స్ అండి, ఆ తర్వాత నీ జాయింట్ అండి, ఆ తర్వాత హిప్ జాయింట్. సో వాకింగ్లో ఎక్కువ శాతం ఈ జాయింట్స్ ప్రెషర్కు లోనై కీళ్ళవాతం కానీ కీళ్ళు నొప్పులు కానీ వస్తాయి. నాన్ వెయిట్ బేరింగ్ పార్ట్స్ అంటే మనకు shoulder, spine, shoulder and elbow, wrist ఇవి తక్కువగా ఇన్వాల్వ్ అవుతాయి వాకింగ్లో. అలాగే వెన్నుపూసలో ఉండే ఫేసెట్ జాయింట్స్ కూడా ఎక్కువగా ఈ వాకింగ్లో ఒత్తిడికి లోనవుతాయి. సో ఇందులో ముఖ్యంగా మనము మోకాలు నొప్పి అన్నది మనం చర్చించుకోవాలి. ఎందుకంటే ఎక్కువ శాతం ప్రజలు వాకింగ్ అనేది ఒక హాబీ లాగా బరువు తగ్గడానికి, హెల్దీనెస్ కోసము, స్టామినా ఇంప్రూవ్మెంట్ కోసము, యాక్టివ్ లైఫ్ కోసము రొటీన్గా చేస్తూ ఉంటారు. దానివల్ల మోకాలు నొప్పి రానంత వరకు ఎలాంటి జాగ్రత్తలు అవసరం లేదు. Unless until warm up exercises, quadriceps exercises చేస్తే మీకు నొప్పి రానంత వరకు వాకింగ్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే మీకు మోకాళ్ళు నొప్పి, యాంకిల్లో, హిప్లో నొప్పి వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరి పరిస్థితుల్లో వాకింగ్ అనేది ఆపేసి మనం బేసిక్ టెస్టులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మనం చూడండి, ఇది అనాటమీ. ఇది ఒక హింజ్ టైప్ ఆఫ్ జాయింట్ అండి, హిప్ అన్నది, నీ అన్నది. దీనిలో మనకు ఈ మెనిస్కస్ అన్నది ఉంటుంది. ఈ మెనిస్కస్ అన్నది మనకు ఒక సిక్స్ టు ఎయిట్ ఎంఎం ఉంటుంది. ఈ బోన్ ఎండ్కి వైట్ పార్ట్ అంతా కార్టిలేజ్, మెత్తడి సున్నితమైన ఎముక.
మధ్యలో రెండు లిగమెంట్స్ ఉంటాయి, ఏసీఎల్ అని పీసీఎల్ అని అంటారు. అవి ముందుకు వెనుకకు జారకుండా ప్రొటెక్ట్ చేస్తాయి. సైడ్స్కి లిగమెంట్స్ ఉంటాయి, కొలాటరల్ లిగమెంట్స్, అవి సైడ్కు జారకుండా ప్రొటెక్ట్ చేస్తాయి. సో యూజువల్గా ఫార్టీ ప్లస్లో విటమిన్ డి డెఫిషియన్సీ అనుకోండి, కాల్షియం అనుకోండి, మినరల్ డెఫిషియన్సీ అనుకోండి, ఇంజురీస్ వలన అనుకోండి, లేకపోతే ఇన్ఫెక్షన్స్ వలన అనుకోండి, ఆర్ కీళ్ళవాతం, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, సోరియాటిక్ ఆర్థరైటిస్ కానీ, ఆర్ గౌటీ ఆర్థరైటిస్ కానీ, or non specific rheumatoid arthritis వలన జాయింట్లో అనాటమీ డిస్టర్బ్ అయ్యి పెథలాజికల్గా చేంజ్ అవుతుంది. అప్పుడు మన యాక్సిస్ ఎలా ఉంటుంది? మనం నడిచినప్పుడు మన సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ వెయిట్ మన inner side of the knee, లోపల సైడు, నీ లోపల సైడ్ పడుతుంది బరువు. ఇది యాక్సిస్ అండి. మన అరవై డెబ్బై కిలోల బరువు దీని మీద పడుతుంది. సో ఎక్కువ ఈ ఇన్నర్ సైడు ఈ గుజ్జు అరిగిపోయే ఆస్కారం ఉంటుంది, మెనిస్కస్ కానీ అలాగే కార్టిలేజ్ కానీ దెబ్బతినే ఆస్కారం ఉంటుంది. దానివలన ఇది దీని మీద లోడ్ పడి అరిగిపోయి నొప్పి వస్తుంది. This is the biomechanical pathological changes. So absolutely weight bearing part అంటే వాకింగ్ అనేది మీకు తెలిసింది కదా, బరువు వేసి నడుస్తున్నాం మనం, బరువు వేసి నడుస్తున్నాం. అప్పుడు ఏమవుతుంది, ఈ సాఫ్ట్ బోన్ అనేది ఎక్కువగా కంప్రెస్ అవుతుంది, కార్టిలేజ్ కానీ మెనిస్కస్ ఎక్కువగా కంప్రెస్ అయ్యి ఎక్కువగా అరిగిపోతుంది. అదే మీరు సైక్లింగ్ కానీ స్విమ్మింగ్ కానీ క్వాడ్రిసెప్స్ ఎక్సర్సైజెస్ కానీ, మీరు బరువు తగ్గాలంటే వాకింగ్ కాకుండా cycling, swimming or quadriceps exercise చేసినప్పుడు కేవలం బరువు పడకుండా ఈ జాయింట్ ఆడుతూ ఉంటే ఈ లిగమెంట్స్, ఈ మజిల్స్, ఈ చుట్టుండే కండరాలు బలోపేతమవుతాయి. అప్పుడు ఈ డిస్క్ మీద, ఈ మెనిస్కస్ మీద లోడ్ తగ్గిస్తుంది అనమాట. మీకు సైక్లింగ్, స్విమ్మింగ్, క్వాడ్రిసెప్స్ ఎక్సర్సైజ్ చేయటం వలన ఈ మోకాలు చుట్టూ కండరాలు బలోపేతం పెరిగి ఈ డిస్క్ మీద ఒత్తిడి తగ్గిస్తుంది. కాబట్టి we always advise, మోకాలు నొప్పి ఉన్న వాళ్ళు పడుకొని ఎక్సర్సైజ్ చేయండి, కూర్చొని ఎక్సర్సైజ్ చేయండి. సైకిల్, సింగిల్ టైర్ సైకిల్, మనకు స్టాటిక్ సైకిల్ అంటాం, అది ఇంట్లో పెట్టుకొని రోజు మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ తొక్కండి. బయటికి వెళ్ళాలంటే నడుచుకుంటా కాదు, సైకిల్ తొక్కుకుంటూ ఎక్కువగా వెళ్ళండి.
స్విమ్మింగ్ చేయగలిగితే స్విమ్మింగ్ చేయండి, లేకపోతే ఒడ్డున కూర్చొని నీళ్ళల్లో కాళ్ళు పెట్టి పైకి కిందికి ఆడించడం చేసుకోండి. ఇంట్లో చైర్లో కానీ బెడ్ పైన కానీ కూర్చొని కాళ్ళు పైకి అనడం, కిందికి దించడంతో పాటు ఒక పది కిలోలు ఐదు కిలోల శాండ్ బ్యాగ్ కానీ లేకపోతే రైస్ బ్యాగ్ కానీ మన మడిమ దగ్గర కట్టుకొని కాలు ఎత్తి దించడం ప్రాక్టీస్ చేయండి. దీనివల్ల మోకాలు స్ట్రెంగ్త్ పెరిగి మీకు బరువు కూడా కంట్రోల్లో ఉంటుంది, మోకాలు స్ట్రెంగ్త్ కూడా పెరుగుతుంది, మోకాలు నొప్పి కూడా తగ్గుద్ది. ఇలా మీరు చేయటం వలన మీకు డెఫినెట్లీ ఇది పాజిటివ్గా రిజల్ట్స్ ఉంటుంది. నడక అనేది ఒక స్టేజ్లో మానేయాలి. నొప్పి స్టార్ట్ అయిన తర్వాత నడక అనేది it is Contra indicated. చాలామంది చెప్తారు నడుస్తేనే బరువు తగ్గుతాము, నడుస్తేనే మోకాలు నొప్పి తగ్గుద్ది అని కూడా, అది చాలా రాంగ్, అది ఒక అపోహ. Cycling, swimming best exercise. దాంతోపాటు stage one two three four ప్రకారం మెడికల్ ట్రీట్మెంట్, బ్రేసు, అలాగే అవసరం ఉంటే మోకాల్లో స్టేజ్ త్రీ టూలో ఇంజెక్షన్స్ ఇవ్వచ్చు. స్టేజ్ ఫోర్లో మాత్రం సర్జరీ చేసి ట్రీట్ చేయడం ఈ యొక్క మోకాలు నొప్పిలో సరైన పద్ధతిలో ఒక ప్రోటోకాల్ ప్రకారం treatment.
Okay, right, thank you so much sir.
Thank you.